Welcome to City Luxettipet Daily News. Jammu కాశ్మీర్లో పహల్గాం వద్ద హిందువులపై ఉగ్రవాదులు సైనిక దుస్తులు ధరించి దాడి చేసి చంపినందుకు నిరసనగా శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో సోమవారం రాత్రి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి వారి ఆత్మశాంతి చేకూరాలని కోరారు. అదేవిధంగా పహల్గాం దాడిలో మృతి చెందినటువంటి పర్యాటకులకు మౌనం పాటించి దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షులు పాటిబండ్ల శ్రీరామ్మూర్తి, గఫూర్, కంచర్ల ప్రసాద్, పెట్టెం తిరుపతి, తాటికొండ శ్రీనివాస్, నల్మాస్ శ్రీనివాస్, నల్మాస్ ధనలక్ష్మి, ప్రసన్న, రమాదేవి, అర్చన మరియు శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కాదన్నా, లైట్ బంద్ చేయాలి. స్లోగన్ వద్దన్నారా? మధు ఇలా రాలే.
అది బంద్ అయితే పోయేటప్పుడు కానీ
ఇగో.
పహల్గాం అమర వీరులకు, పహల్గాం అమర వీరులకు ఖబర్దార్, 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 ఖబర్దార్. పహల్గాం అమర వీరులకు. పాకిస్తాన్, పాకిస్తాన్, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్.
మా శివసాయి గణేష్ సేవా సమితి తరఫున ఒక ర్యాలీతో వచ్చి గాంధీ బొమ్మ దగ్గర నుంచి అంబేద్కర్ బొమ్మ దాకా ఇలాంటి దుర్మార్గుల్ని కాల్చి చంపడం కన్నా కూడా వాళ్ళ నర నరాలు రోజుకి కొంత తీస్తే చాలా బాగుంటుందని మా అందరం ఐక్యత ఉండాలని కోరుకుంటున్నాం. ఇలాంటి సంఘటన చాలా బాధాకరం. వీళ్ళందరూ ప్రతి ఒక్క కుటుంబము, పిల్లలు, జల్లలు అందరూ మొత్తం ముందుకు వస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. అందరికీ నమస్కారం.
జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది మన పర్యాటకులు, మన భారతీయులు, అందులో ఇరవై నాలుగు మంది, ఇద్దరు విదేశీయులు విచక్షణ రహితంగా వారి కాల్పులు జరిపి మన కుటుంబ సభ్యుల సమక్షంలో పిల్లలను విడ విడదీసి ఆడ ఆడవారిని వేరు చేసి మగవాళ్ళను, ఇంటి పెద్దను ఒక కాల్చి చంపడం అమానుషమైన చర్య. ఇది మానవత్వంపై జరిగిన దాడిగా మనం అందరం అభి అభివర్ణించాలి. ఇది మతాన్ని అడిగి వాళ్ళను మరి ఐడెంటిఫై చేసి చంపడం ఎంతవరకు కరెక్ట్? ఫాల్తూ నా కొడుకులారా, మీరు దొంగతనంగా వచ్చి పిఓకే నుండి చొరబడి మా సైన్యం దుస్తులు ధరించి ఇంత దారుణంగా ఒడిగడతారా? ఒక ఇంట్లో చొరబడి చంపితే ఎలా ఉంటుంది? మాకు చాలా బాధగా ఉంది.
ఇరవై మూడు కోట్ల మంది జనాభా మీరు, మాది నూట నలభై కోట్ల మంది జనాభా. ఇంతమంది జనాభాను మీరు చిన్నదే భయపెడతారా? మోడీ గారు ఈసారి మీ వెనక నూట నలభై మంది కోట్ల భారతీయులు ఉన్నారు, ఇరవై ఐదు కోట్ల మంది ముస్లిం భారతీయులు ఉన్నారు. మీరు వెంటనే ఉపేక్షించకండి, యుద్ధం ప్రకటించండి. వారి తలలు కావాలి మాకు. మేము చాలా బాధగా ఉన్నాం. ఒక ఇంట్లోకి చొరబడి చంపితే ఎంత బాధ అనిపిస్తుంది. మా మా ఐక్యతను దెబ్బతీయడానికి మనం కలిసి ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు. ఒక ఉగ్రవాదం ఒక మతం కాదు, అదొక వాళ్ళ పైశాచికులు, వాళ్ళు రాక్షసు జాతి. అది వాళ్ళని ఉపేక్షించే అవసరం లేదు. ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే దేశం లేకుండా చేయండి. ఈసారి కొట్టిన దెబ్బకు మళ్ళీ భారతదేశంలో ఉగ్రవాదులు చొరబడి వాళ్ళను తడిసిపోవాలి, వాళ్ళ ప్యాంటు తడిసిపోయే విధంగా చర్యలు ఉండాలని ఈసారి మేమంతా నమ్ముతున్నాం. మోడీ గారి వెంటే ఉందాం అందరం. ఇది ఇంటిగ్రిటీ, ఇది నేషనాలిటీకి సంబంధించిన విషయం. దీనిలో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. ఈసారి కొట్టిన దెబ్బకు మరి పాకిస్తాన్ భూస్థాపితం కావాలని కోరుకుంటూ ఈరోజు అమరులకు మేము అందరికీ జన విజ్ఞాన సేవా సమితి లక్షెట్టిపేట సమితి మా అధ్యక్షుల వారి సమక్షంలో వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ గాంధీ చౌక్ నుండి అంబేద్కర్ చౌక్ వరకు మనం క్యాండిల్ ర్యాలీ చేసి వాళ్ళకు నివాళులు అర్పిస్తున్నాం. ఈసారి మనం మనందరం ఐక్యతంగా ఐక్యంగా ఉండి మా కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్గా ఉందామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
అనంతనాగ్ జిల్లా పహల్గాం పర్యాటక కేంద్రంలో గత పది రోజుల క్రితం పర్యాటక కేంద్రమైనటువంటి పహల్గాంలో అభము శుభము ఎరుగని మన పర్యాటక ప్రజలపైన పాకిస్తాన్.